నమస్కారం. ప్రేక్షకులందరికీ విజయదశమి పర్వదిన శుభాకాంక్షలు. విజయదశమి సందర్భంగా విజయవాడ క్షేత్రంలో రాజరాజేశ్వరీదేవి అలంకారంలో, శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అలంకార వైభవాన్ని సమర్పించాల్సిన నైవేద్యాలను మనం పరిశీలించినట్లయితే విజయవాడ క్షేత్రంలో రాజరాజేశ్వరీదేవి అలంకారంలో అమ్మవారు భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ రాజరాజేశ్వరీదేవి అలంకారంలో అమ్మవారు ఒక చెయ్యి అభయముద్రలో ఉండి ఇంకొక చేత్తో చెరకు గడ పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. రాజరాజేశ్వరీదేవి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటంటే రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభాయై నమో నమః. రాజరాజేశ్వరి దేవి అనుగ్రహం కలగటానికి కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, పాయసాన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు భ్రమరాంబాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. భ్రమరాంబాదేవి అలంకార వైభవాన్ని పరిశీలిస్తే అరుణాసురుడనే పేరు కలిగిన రాక్షసుడు దేవతలను, ఋషులను తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్న తరుణంలో కొన్ని వేల తుమ్మెదలను తన సైన్యంగా చేసుకొని తుమ్మెద ముఖాన్ని కలిగి అమ్మవారు అరుణాసురుడనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించింది. తుమ్మెదని భ్రమరము అనే పేరుతో పిలుస్తారు. అనేక వేల తుమ్మెదలతో తుమ్మెద ముఖాన్ని కలిగి ఉండి అరుణాసురుడనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించింది కాబట్టి అమ్మవారికి భ్రమరాంబ అనే పేరు వచ్చింది. భ్రమరాంబాదేవి సంపూర్ణమైన అనుగ్రహం ద్వారా శత్రుబాధలన్నీ తొలగింపజేసుకోవటానికి ఇంట్లో దీపారాధన చేశాక ఓం భ్రమరాంబికాయై నమో నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించటం, అమ్మవారికి పులిహోర నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే విజయదశమికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతను శివుడు పార్వతికి చెప్పాడని భవిష్య పురాణంలో ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే తిథివార నక్షత్ర యోగ కరణాలతో సంబంధం లేకుండా, రాహుకాలము, దుర్ముహూర్తము, వర్జము వీటితో సంబంధం లేకుండా విజయదశమి రోజు విజయ అనే పేరు కలిగిన ప్రత్యేకమైన ముహూర్తం ఉన్న సమయంలో మనం ఏ పని ప్రారంభించినా సరే, ఏ కొత్త పనిని ప్రారంభించినా సరే ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. కొత్తగా ఉద్యోగంలో చేరాలన్నా, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలన్నా, జీవితానికి సంబంధించిన కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా, ఏ ముఖ్యమైన పని అయినా సరే విజయదశమి రోజు విజయ ముహూర్తం ఉన్న సమయంలో ప్రారంభిస్తే అది వంద శాతము అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుందని విజయ ముహూర్త గొప్పతనం గురించి శివుడు పార్వతికి చెప్పాడని భవిష్య పురాణంలో ప్రామాణికంగా చెప్పడం జరిగింది.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ రెండు విజయదశమి రోజు విజయ ముహూర్తం ఉన్నటువంటి సమయము మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. ఈ నలభై ఏడు నిమిషాలలో ఏ ముఖ్యమైన పనినైనా ప్రారంభించండి. దానివల్ల సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైన శుభ ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి ఈ సంవత్సరం విజయ ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాలు. అదేవిధంగా విజయదశమి నాడు జమ్మి చెట్టుకు పూజ చేయటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయని, జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తూ భవిష్య పురాణంలో చెప్పిన ఒక శ్లోకాన్ని విజయదశమి సాయంకాలం పూట చదువుకుంటూ జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేసినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయని ప్రామాణికంగా చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా సాయంకాలం జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి జమ్మి చెట్టు మొదట్లో పసుపు కుంకుమలు సమర్పించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తూ భవిష్య పురాణంలో చెప్పబడిన శ్లోకాన్ని చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శమీ శమయతే పాపం శమీ రోహిత కంటక ధరిత్రి అర్జున బాణానాం రామస్య ప్రియవాదిని కరిష్యమాణ యాత్రాయాం యథాకాలం సుఖం మయ తత్ర నిర్విఘ్న కర్తృత్వం భవ శ్రీరామ పూజిత. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న భావాన్ని పరిశీలిస్తే శమీ శమయతే పాపం శమీ రోహిత కంటక అంటే ఎర్రటి ముళ్ళున్నటువంటి జమ్మి చెట్టుకు నమస్కారం, అన్ని పాపాలను పోగొట్టే జమ్మి చెట్టుకు నమస్కారం. అలాగే ధరిత్రి అర్జున బాణానాం రామస్య ప్రియవాదిని అంటే అర్జునుడు తన ధనుర్బాణాలను జమ్మి చెట్టు దగ్గర ఉంచాడు, అలాంటి జమ్మి చెట్టుకు నమస్కారం. రామస్య ప్రియవాదిని సాక్షాత్తు శ్రీరాముడి చేత పూజించబడిన జమ్మి చెట్టుకు నమస్కారం. కరిష్యమాణ యాత్రాణం యథాకాలం సుఖం మయ అంటే ఎప్పుడు యాత్రలు చేస్తున్నా సరే అన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేయాలి. తత్ర నిర్విఘ్న కర్తృత్వం భవ శ్రీరామ పూజిత, శ్రీరాముని చేత పూజించబడినది అన్ని విఘ్నాలను పోగొట్టేటటువంటి జమ్మి చెట్టుకు నమస్కారం అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఈ మొత్తం శ్లోకం భవిష్య పురాణంలో చెప్పబడింది. చదువుకోలేని వాళ్ళు శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే శ్లోకాన్ని చదువుకున్నా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి విజయదశమి పర్వదినం సందర్భంగా విజయవాడ క్షేత్రంలో రాజరాజేశ్వరీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఏ మంత్రం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభాయై నమో నమః. అలాగే శ్రీశైలం క్షేత్రంలో భ్రమరాంబాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కోసం ఓం భ్రమరాంబికాయై నమో నమః అనే మంత్రాన్ని చదువుకోవటం. అలాగే భవిష్య పురాణంలో చెప్పబడినటువంటి జమ్మి చెట్టుకు సంబంధించిన ఏ శ్లోకం చదువుకుంటూ జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. శమీ శమయతే పాపం శమీ రోహిత కంటక ధరిత్రి అర్జున బాణానాం రామస్య ప్రియవాదిని కరిష్యమాణ యాత్రాయాం యథాకాలం సుఖం మయ తత్ర నిర్విఘ్న కర్తృత్వం భవ శ్రీరామ పూజిత. ఈ శ్లోకం చదువుకోలేని వాళ్ళు శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని శ్లోకం చదువుకోండి. అన్నిటికంటే గొప్పదైనటువంటి సంవత్సరం మొత్తం మీద అన్నిటికంటే గొప్పదైనటువంటి విజయ ముహూర్తం ఉన్నటువంటి సమయం మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి రెండు గంటల యాభై ఆరు నిమిషాల మధ్యలో ఈ నలభై ఏడు నిమిషాల సమయంలో ఈ సంవత్సరం ముఖ్యమైన పనులు ప్రారంభించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ విజయదశమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.